AMARAVATHI TEACHER YouTube ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ రావాలంటే జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు ఒక జాబ్ అప్డేట్ అనేది రావటం జరిగింది. ఇది కేంద్రీయ విద్యాలయ NO.1 Hyderabad. ఇక్కడ ఇది అటానమస్ ఒక సంస్థ. ఇది కేంద్రీయ విద్యాలయకు సంబంధించిన అటానమస్, ఇది స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ, హైదరాబాద్లో ఉంది. దీనిలో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు అనేవి కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. అంటే ఫస్ట్ 1 ఇయర్ కాంట్రాక్ట్ అంటున్నారు. ఇది కేంద్రీయ విద్యాలయ NO.1, Langar House, Golconda, Hyderabad 8, under the Ministry of Human Resource Department of Education, Government of India. ఇది అటానమస్ సంస్థ. ఇది వీళ్ళు టీచింగ్ పోస్టులు మరియు నాన్ టీచింగ్ పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటున్నారు. ఇది 2019-20 ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి తీసుకుంటున్నారు. The post is purely temporary basis, అంటే ఇది టెంపరరీ, రెగ్యులర్ కాదు, కాంట్రాక్ట్ పోస్టులు ఇది. వీటికి అప్లై చేయడానికి లాస్ట్ డేటు ఫిబ్రవరి 16వ తారీఖు. అంటే వీళ్ళకి ఒక ఆఫ్లైన్, అంటే ఆన్లైన్ కాదు, హార్డ్ కాపీస్ అనేవి ఆఫ్లైన్లో పోస్ట్లో పంపాల్సి ఉంటుంది. దీనికి లాస్ట్ డేటు ఫిబ్రవరి 16వ తారీఖు. Application sent by mail will not be entertained. Eligibility criteria is given below. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటి అనేది వాళ్ళు ఇచ్చారు. Applications direct to download the biodata form available on the website of Kendriya Vidyalaya NO.1 Hyderabad. ఈ వెబ్సైట్ నుంచి ఒక అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని వీళ్ళకి పంపించాల్సి ఉంటుంది. 16/2 ఫిబ్రవరి 16వ తారీఖు లోపు జిరాక్స్ కాపీలు, అంటే మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన అన్ని జిరాక్స్ కాపీలు అప్లికేషన్తో పాటు వీళ్ళకి పంపాలి. Eligible and short listed candidates will be displayed on website Vidyalaya notice board along with the schedule for interview on 22/2/2019 afternoon. అంటే ఇంటర్వ్యూలు ఫిబ్రవరి 22వ తారీఖున ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. దీనికి ముందుగా ఈ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మొత్తాన్ని కూడా డిస్ప్లే వాళ్ళు అక్కడ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేస్తారు, మళ్ళీ వెబ్సైట్లో కూడా డిస్ప్లే చేస్తారు. ఇప్పుడు ఏమేమి పోస్టులు ఉన్నాయి అనేది చూద్దాం. పీజీటీ హిందీ ఉంది, TGT English, Hindi, science, primary teachers, dance teacher, coach, computer instructor, games and sports coach, nurse, counsellor, PRT music, data entry operator, German teacher. దీనికి సంబంధించిన అర్హతలు ఏంటంటే senior secondary school certificate, సంబంధిత సబ్జెక్టు గ్రాడ్యుయేషన్, అంటే ఆ పోస్ట్ని బట్టి ఈ క్వాలిఫికేషన్స్ అనేవి ఉంటాయి. మరి ఇది హిందీ, ఇంగ్లీష్ భాషల్లో బోధించే నైపుణ్యం ఉండాలి. అంటే ఇంగ్లీష్ మీడియం కాబట్టి కంపల్సరిగా ఇంగ్లీషు నైపుణ్యం, స్కిల్ అనేది ఉండాలి. ఇక్కడ ఫర్ మోర్ డీటెయిల్స్ amaravatiteacher.com ఈ వెబ్సైట్లో ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇవ్వటం జరిగింది. తర్వాత అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వటం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇవ్వటం జరిగింది. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో amaravatiteacher.com ఈ వెబ్సైట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఇది వెబ్సైట్. ఇది కేంద్రీయ విద్యాలయ NO.1 Golconda Hyderabad, an autonomous body under MHRD, government of Andhra Pradesh, India, government of India. దీనికి సంబంధించిన వెబ్సైట్ ఇది. మరి దీనిలో మనకి ఇక్కడ ఇచ్చాడు డౌన్లోడ్స్ అని, applications of part time teacher contractual basis ఇది. తర్వాత అప్లికేషన్ ఇది ఉంటుంది. ఇక్కడ ఇది వీళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషను. దీని అడ్రస్సు కేంద్రీయ విద్యాలయ NO.1 Langar house, Golconda, Hyderabad 8. ఈ అడ్రస్కి మనం పంపించాల్సి ఉంటుంది. తర్వాత ఈ అప్లికేషన్లు అన్నీ కూడా 2019-20 సంవత్సరానికి సంబంధించిన పోస్టులు ఇవి. దీనికి లాస్ట్ డేటు ఫిబ్రవరి 16వ తారీఖు లాస్ట్ డేటు. మరి ఇక్కడ ఈ అడ్రస్ కూడా kv1golconda.edu.in. దీనిలో ఈ అడ్రస్లో మొత్తం కూడా అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫాము 16/2/2019 ఈలోపు పంపించాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా ఈ క్వాలిఫికేషన్లు ఏంటో చూద్దాం. General instructions to all the post. Subject PGT Hindi, Hindi or Sanskrit with Hindi as one of the subject, graduate level, 2 years integrated post graduate MSc course of regional college of education of NCERT in the concern subject, లేదా ఎంఏ డిగ్రీ, ఎంఏ హిందీ అన్న కంప్లీట్ కావాలి 50 మార్క్స్ తోటి, BEd or equivalent degree from recognised university. Salary 27,500 రూపాయలు శాలరీ ఉంటుంది. తర్వాత టీజీటీ ఇంగ్లీష్, హిందీ, సైన్స్ దీనికి సంబంధించి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. మరి దీనికి శాలరీ 26,250 రూపాయలు శాలరీ ఉంటుంది. అదేవిధంగా primary teacher senior secondary school certificate with 50% of marks intermediate, దాంతోపాటుగా CTET central teacher eligibility test అనేది కంపల్సరిగా ఉండాలి. తర్వాత to teach Hindi and English media, knowledge of computer applications మీద నాలెడ్జ్ ఉండాలి. శాలరీ 21,250 రూపాయలు. అదేవిధంగా డ్యాన్స్ టీచర్ కోచ్, దీని qualification senior secondary school certificate 50 marks, ఇంటర్మీడియట్లో 50% or degree, bachelor degree in a dance.
టీచర్ 21,250 రూపాయలు శాలరీ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ పోస్టులు ఇవి. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ దీనికి 50% మార్క్స్ తోటి BE or BTech computer science IT complete అయి ఉండాలి. లేదా BE or BTech any stream, PG diploma in computers, MSc computer science, MCA లేదా BSc computer science BCA or PG diploma B level DOE ACC, అంటే కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ అనేది ఉండాలి. ఇక్కడ క్లాస్ 6 ఆన్వర్డ్స్ 26,250 రూపాయలు, క్లాస్ 3 to 5 21,250 రూపాయలు ఉంటుంది. మరి గేమ్స్ స్పోర్ట్స్ సంబంధించి డిగ్రీ డిప్లొమా సర్టిఫికేట్స్ ఉండాలి. దీనికి శాలరీ 21,250 రూపాయలు ఉంటుంది. తర్వాత నర్స్ డిప్లొమా ఇన్ నర్సింగ్లో ఉండాలి. రోజుకి 750 రూపాయలు పర్ డే ఉంటుంది. అదేవిధంగా కౌన్సిలర్ BA BSc psychology complete అయి ఉండాలి. దీనికి శాలరీ 26,250 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా పిఆర్టీ మ్యూజిక్, ఇది మ్యూజిక్ సంబంధించిన కోర్స్ కంప్లీట్ అయి ఉండాలి. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ కూడా ఉండాలి. 21,250 రూపాయల శాలరీ ఉంటుంది. Data entry operator class 12 intermediate complete అయి ఉండాలి. Typing speed of 35 word per minute in ఇంగ్లీష్లో ఉండాలి, or 30 word per minute in Hindi, అంటే ఏదో ఒకటి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి. Working knowledge of Hindi, working knowledge of computer application required, DCA certificate from recognised university, ఇది ఉంటే మంచిది. దీని శాలరీ 15,000 రూపాయలు ఉంటుంది. ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇస్తారు. German teacher essential qualification C certificate, bachelor degree PG ఉండాలి. 26,250 రూపాయలు. ఇది కేంద్రీయ విద్యాలయ NO.1 హైదరాబాద్, దీనికి సంబంధించిన ఇది అటానమస్ స్కూల్ ఇది. దీనికి సంబంధించిన అన్నీ కూడా అంటే 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. తర్వాత ప్రైమరీ టీచర్స్ కూడా ఉన్నాయి, 1 to 5 classes కూడా. మరి ఇది కేంద్రీయ విద్యాలయ NO.1 Golconda Hyderabad 8, దీనికి సంబంధించిన అప్లికేషన్ ఇది. Application for the post of part time teacher on contract basis 2019-20కి సంబంధించింది. ఇక్కడ ఈ అప్లికేషన్ అనేది మనం దాని నుంచి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇది కంప్లీట్ చేసి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. ఇది గోల్కొండ కేంద్రీయ విద్యాలయ NO.1 school పాఠశాల లేదా కాలేజీకి సంబంధించిన వివరణ ఇది. మరి అప్లికేషన్లు కూడా నోటిఫికేషన్ ఒకసారి చూసి దీనికి అప్లై చేయండి. ఇది వెబ్సైట్ అడ్రస్. ఇది ఈ అడ్రస్లో www.kv1golconda.edu.in ఈ అడ్రస్లో మనకి నోటిఫికేషను, ఇక్కడ నోటిఫికేషన్ ఉంటుంది, ఇక్కడ అప్లికేషన్ ఉంటుంది. లేదా మనకి ఈ AMARAVATHITEACHER.com ఈ వెబ్సైట్లో ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇది for more details notification click here for download application form official website ఇచ్చాను. దీనికి సంబంధించి వివరాలు కూడా మనకి డైరెక్ట్గా ఇక్కడ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మరి చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు AMARAVATHITEACHER.com website. Latest updates కోసం జీమెయిల్ అకౌంట్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అనేవి పొందండి. Thank you, thank you for all.